అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీస్ సమర్పించు Ekdum Muchatlu. చలో Rajakka వచ్చింది, ఇక ముచ్చట మునుంబెట్టి చెప్తది. సర్కారుకు వ్యతిరేకంగా నోరెత్తి మాట్లాడితే ఎసొంటి విచారణ లేకుండా ఏండ్ల పడంతరం జైల్లో మగ్గవలసిందేనా? ఏమైంది సుధం పాండ్రి. జేఎన్యూల పిహెచ్డి చేసిన umar khalid ఏ విచారణ లేకుండా 1400 రోజుల సంధి జైల్లో మగ్గుతున్నారు. ఆయనకు న్యాయం జరుగుడు సుదూర కలలెక్కనే మిలిగిపోయింది. అసలు గీ umar khalid ఎవలు? ఆయనని 1400 రోజుల నుంచి దగ్గర దగ్గర 4 ఏండ్ల సంధి జైల్లో ఎందుకేసిండ్రు అంటే 2020 సెప్టెంబర్ల ఢిల్లీలో అల్లర్లు రెచ్చగొట్టిండ్రని ఆరోపిస్తూ ఢిల్లీ పోలీసులు ఖలీద్ ను అరెస్ట్ చేసిండ్రు. అప్పటి సంధి తిహార్ జైల్లో umar khalid నేసిండ్రు. ఫైడర్ డోస్కోయెస్కి రచించిన the brothers Karamazov, Manoj Mitta రచించిన Caste Pride Battle of Equality in Hindu India లాంటి పుస్తకాలను చదువుకుంటా umar khalid జైలు జీవితాన్ని గడుపుతున్నారు. అసలు ఏమైందబ్బా, గిన్నేళ్లు జైల్లో ఉండవలసిన అవసరం ఏముంది, ఎందుకు వేసిండ్రు అంటే సిఐఏ చట్టాలకు వ్యతిరేకంగా ఆందోళనలు, ఈ అల్లర్లు జరిగినాయని ఢిల్లీ పోలీసులు ఆరోపిస్తున్నారు. ఇక ముచ్చట ఇప్పుడే చెప్పుకుంటాం కదా. మరి జియానే కాదు, సిఐఏ పంచాయతీలలో కొట్లాడిన షర్జిల్ ఇమాన్ లాంటి అసొంటోళ్ళు కూడా మొత్తము 20 మందిని గీ అల్లర్ల కేసుల ఢిల్లీ పోలీసులు అరెస్టు చేసిండ్రు. అయితే గీ 20 మందిలా అరెస్ట్ అయిన వాళ్ళల్లా ఖలీదే ఆఖరైన. అయితే umar khalid పైన పోలీసులు 2 కేసులు చేసిండ్రు. ఇంట్లో ఒక దాన్నేమో ఎత్తేసిండ్రు, ఇంకో కేసులో ఇప్పటిదనక ఖలీద్ వ్యతిరేకంగా ఛార్జ్ షీటే వేయలేదంటే చూడండి ఇక కథ ఎట్లున్నదో. ఇంకో దిక్కు కింది కోర్టుల నుంచి అత్యున్నత న్యాయస్థానాల దాకా ఖలీద్ కు బెయిలే ఇస్తలేరు. అయితే umar khalid జేఎన్యూల పిహెచ్డి చేసిండ్రు. Contesting claims and contingencies of the rule on Adivasis at Jharkhand అనే అంశం పైన ఖలీదు పిహెచ్డి అందుకున్నారు. అయితే ఈ థీసిస్ ను యూనివర్సిటీ ముందుగల్లా అంగీకరించలేదట. ఇక అంగీకరిస్తలేరని umar khalid కోర్టుకు పోతే అటెన్క 2018లో కోర్టు చివాట్లు పెట్టినాక యూనివర్సిటీ గీ థీసిస్ ను అంగీకరించింది. జేఎన్యూల 2016 ఫిబ్రవరి 9న కార్యక్రమాల ద్వారా ఇతర విద్యార్థి నాయకులు Kanhaiya Kumar, షెహ్లా రషీద్ తో పాటు ఖలీదు ఎలుగులకొచ్చిండ్రన్నట్టు. ఈ 8 సంవత్సరాలల్లా గిల్లు వేర్వేరు రాజకీయ మార్గాలల్లా నడుస్తున్నారు. ఈ సంఘటనల తర్వాత జేఎన్యూ అధికారులు ఖలీద్ ని నియంత్రించడానికి ప్రయత్నించిండ్రు. ఖలీద్ పైన బలవంతపు చర్య తీసుకోవద్దని కోర్టు ఆదేశించడంతోనే ఆగిండ్రన్నట్టు. సిఏఏ వ్యతిరేక ఆందోళనలల్లా ఖలీదు ముందలుండి కొట్లాడిండు, కానీ ఏం నేరం చేసిండు? ఏ విచారణ లేకుండా ఏండ్ల తరబడి ఖలీద్ ని జైల్లో ఉంచిండ్రని ఆయన భార్య బానో జ్యోత్స్నా లహరి ఆందోళన వ్యక్తం చేసిండ్రు. మాకు న్యాయం జరిగే కోపు కొడతలేదు, చాలా కష్టాలల్లో మేము ఉన్నామని విచారపడ్డది. అయితే వారానికి ఒక పారి umar khalid ను సందర్శకులు కలుస్తందుకు కోర్టు అనుమతిచ్చింది. 2021 జూలైలో మొదటిసారిగా ఖలీదు సెషన్స్ కోర్టుల బెయిల్ దరఖాస్తు పెట్టుకున్నారు. 2022 మార్చి 24న సెషన్స్ కోర్టు ఈ పిటిషన్ ను తిరస్కరించింది. అటెన్క వివిధ కోర్టులు ఖలీద్ బెయిల్ పిటిషన్ ను ఏవేవో కారణాలతోని తిరస్కరించినాయి. ఢిల్లీ అల్లర్లు 2020 కేసుల మొత్తము 20 మందిని అరెస్టు చేస్తే అందులో 6గురికి మాత్రమే బెయిల్ వచ్చింది. ఇక మిగిలిన 14 మంది ఇంకా కటకటాలెనకనే మగ్గుతున్నారు. సుషిన్రా, ఏం నేరం చేయకపోయినా అన్యాయాల మీద గొంతెత్తినందుకు తీసుకుపోయి తిహార్ జైల్లో దగ్గర దగ్గర 4 ఏండ్ల సంధి వేసి గల గోస పుచ్చుకుంటుండ్రని కాషాయ పార్టీ మీద కన్నెర్ర చేస్తుండ్రు మేధావులు, విద్యార్థులు. మరి మీరేమనుకుంటున్నారు? కమెంట్ రాయండ్రి. గిది అరటి ముచ్చట. రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అదివరి దాకా చూస్తూనే ఉండుర్రి T10.